రైట్, ఇక జిల్లాల వారీగా మనం చూస్తే చిత్తూరులో ఎక్కువ మార్పులు జరిగాయి. అటు తిరుపతి ఎంపీ అభ్యర్థి అయిన గురుమూర్తిని సత్యవేడుకు మార్చారు. అందరూ ఊహిస్తున్నట్టుగా ఎంఎస్ బాబుని పక్కన పెట్టారు. మదనపల్లి అభ్యర్థిని కూడా మార్చారు. పూర్తి వివరాలు అందించడానికి మా తిరుపతి రిపోర్టర్ మురళి సిద్ధంగా ఉన్నారు. మురళి, దాదాపు ఎక్కువ మార్పులు జరిగాయి. ఆల్రెడీ మనం రెండో జాబితాలో వారసులు రంగంలోకి వచ్చిన వాతావరణం మనం చూసాము. కానీ ఇక్కడ మూడో లిస్టులో ఉంటుందనుకున్న గంగాధర నెల్లూరు డిప్యూటీ సీఎం నారాయణ స్వామిని పక్కన పెట్టి ఆ కుమార్తెకు అవకాశం ఇస్తారని అన్నారు. బట్ అదేమి ఈసారి మూడో లిస్టులో కనిపించలేదు. తాజా మార్పులపై జిల్లాలో ఎలాంటి చర్చ జరుగుతుంది? మురళి.
నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లలో మార్పులు జరిగాయి. ప్రధానంగా అంటే చాలా కీలకమైన మార్పులు తిరుపతి ఎంపీ విషయంలో చాలా కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. డాక్టర్ గురుమూర్తి విషయంలో అధిష్టానం కొంత ఊగిసలాటకు గురైంది. ఆయన అక్కడే ఉంచాలా లేదా ఏదన్నా ఎస్సీ రిజర్వ్ సెగ్మెంట్కు పంపాలా అనుకున్నారు. చివరి లాస్ట్ మినిట్లో చివరికి ఆయన్ను సత్యవేడుకు పంపించి సత్యవేడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న కోనేటి ఆదిమూలను అనూహ్యంగా తిరుపతి ఎంపీ స్థానానికి బరిలో నిలిపారు. ఇది చాలా కీలకమైన మార్పు ఇది. ఇక ఆ రెండు మినహాయిస్తే ఇక అసెంబ్లీ సెగ్మెంట్ మిగతా విషయాల్లో ఒకటి చిత్తూరు, అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఆర్ఎన్ శ్రీనివాసులు ఉన్నారు. ఆయన్ని తప్పించి విజయానందరెడ్డి, ఆర్టీసీ వైస్ చైర్మన్గా విజయానందరెడ్డి, ఆయనకు టికెట్ దక్కింది. అయితే నిజానికి ఒక మొత్తం నాలుగు రాయలసీమ జిల్లాలతో పాటు నెల్లూరు కలుపుకుంటే ఐదు జిల్లాలలో ఏకైక బలిజ సామాజిక వర్గం ఎమ్మెల్యేగా చిత్తూరు ఎమ్మెల్యే శ్రీనివాసులు ఉన్నారు. కానీ అనూహ్యంగా ఆయన తప్పించారు. అయితే ఆయనకు రాజ్యసభ ఇవ్వబోతున్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఇక పూతలపట్టు విషయంలో మనం ఇదివరకే మాట్లాడుకున్న అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఎంఎస్ బాబు ఉన్నారు. అయితే వివిధ సమీకరణ నేపథ్యంలో ఎంఎస్ బాబుకు అధిష్టానం టికెట్ నిరాకరించింది. మాజీ ఎమ్మెల్యే అయిన సునీల్కు టికెట్ దక్కింది. నిజానికి సునీల్ ఇదే వైసీపీ నుంచి రెండు వేల పద్నాలుగులో పూతలపట్టు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకు అధిష్టానం టికెట్ నిరాకరించి సునీల్ తప్పించి ఎంఎస్ బాబుకు టికెట్ ఇచ్చింది. అయితే అనూహ్యంగా మళ్ళీ ఆ సీన్ రిపీట్ అయింది. ఇప్పుడు ఎంఎస్ బాబును తప్పించి మళ్ళీ సునీల్ను అధిష్టానం ఎంపిక చేసింది. కాబట్టి సత్యవేడు నుంచి సునీల్ బరిలో ఉండబోతుంది. ఇక మదనపల్లిలో చాలా కీలకమైన నిర్ణయం. మదనపల్లిలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా నవాజ్ బాషా ఉన్నారు. అనూహ్యంగా నవాజ్ బాషాను అధిష్టానం తప్పించింది. అక్కడ నిస్సార్ అహ్మద్ అనే ఒక రిటైర్డ్ అధికారి, ఈ నిస్సార్ అహ్మద్ ఒక ఇంజనీర్గా తెలుస్తోంది. ఆయన వివిధ ప్రభుత్వ శాఖల్లో అంట గ్రామీణ వాటర్ వాటర్ సరఫరాలో, నీటిపారుదల రంగాల్లో ఇంజనీర్గా పనిచేసి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాడు, కేవలం రాజకీయాల్లోకి రావాలని. ఈ నేపథ్యంలో వాళ్ళకి అంటే ముస్లిం సామాజిక వర్గంలో పెద్ద ఎత్తున పేరు ప్రఖ్యాతులు ఉన్న కుటుంబంగా చెప్తూ ఉన్నారు. వాళ్ళ తండ్రి కూడా ఒక మసీదు నిర్మించాడు చెప్తున్నారు. కాబట్టి నిసార్ అహ్మద్ను మదనపల్లి, కీలకమైన మదనపల్లి అభ్యర్థిగా ఎంపిక చేయడం జరిగింది. మొత్తంగా ఈ మార్పులు అంటే మీరంటగా ఒక నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లు, ఒక పార్లమెంట్ సెగ్మెంట్లో మార్పులు జరిగాయి. కానీ ఇక దాదాపుగా పూర్తినట్టు కనిపిస్తుంది. కానీ ప్రధానంగా గంగాధర నెల్లూరు విషయంలో అధిష్టానం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. జిల్లాకు సంబంధించిన సత్యవేడు, పూతలపట్టు రెండు రిజర్వ్ సెగ్మెంట్లో మార్పులు చేసింది. కానీ గంగాధర నెల్లూరులో మరి నారాయణ స్వామినే కొనసాగిస్తారా లేక ఆయన కుమార్తెను కృపాలక్ష్మిని కొనసాగిస్తారా, నాలుగో జాబితాలో ఏమన్నా ఉంటుందా అది మాత్రం కొంత సస్పెన్స్గా ఉంది. కానీ జిల్లాలో ఒక ఈ ఐదు మార్పులు అనేది చాలా కీలకంగా మనం భావించాల్సి ఉంటుంది. మొత్తంగా ఎంపీ ఇది ఊహించని విషయం. ఇది సత్యం గురుమూర్తిని చివరకు సత్యవేడుకు పంపుతున్నారు.
అంటే మురళి
సత్యవేడులో ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం తిరుపతి ఎంపీ బరిలో నిలవబోతున్నారు. సతీష్
అంటే మురళి మంత్రి రోజా సేఫేనా? రెండో జాబితాలో మార్పు ఉంటుందని చర్చ జరిగింది, మూడో జాబితాలో మార్పు ఉంటుందని చర్చ జరిగింది. మూడో జాబితాలో కూడా నగరి పేరు లేదు. ఇంకా మంత్రి రోజా సేఫ్ జోన్లో ఉన్నట్టుగా మనం అనుకోవచ్చా మురళి?
బరిలో నిలవబోతు తెలుస్తుంది. ఆయనకి ఆ మేరకు ఆమెకు ఇదివరకు అంటే గత డిసెంబర్ ఎండింగ్లోనే ఆమెకు సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే ఆమె ఈ నేపథ్యంలోనే చాలా అక్కడ కార్యకర్తలు కూడా టపాసులు కాల్చుకున్నారు. కాబట్టి రోజా విషయంలో మార్పులు ఉండవు అనేది ప్రాథమికంగా మనకున్న సమాచారం. మరోసారి నగిరి బరిలో మంత్రి రోజానే పోటీ చేస్తారని తెలుస్తోంది. ప్రత్యేకించి ఇంకా ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి విషయంలోనే అధిష్టానం ఒక క్లారిటీ రావాల్సింది. మరి ఆయనే బరిలో ఉంటారా లేక ఎవరన్నా మారుతారా, ఆయన కుమార్తెకు అవకాశం ఇస్తారని తెలియాల్సింది. మొత్తంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇంతకు మించి మార్పులు ఇక ఉండకపోవచ్చు. ఒక్క గంగాధర నెల్లూరు విషయంలో మాత్రమే అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుంటే దాదాపు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఈ మార్పుల కసరత్తు పూర్తయినట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది. బహుశా నాలుగో జాబితాలో ఒకటి రెండు మార్పులు జరిగే అవకాశాలు లేకపోలేదు.
రైట్ మురళి.